అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే సిటీకి దగ్గరలో పటమట ప్రైమ్ లొకేషన్లో అందమైన విశాలమైన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీస్ అనేవి. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చినాయి అనమాట. డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ అనేది ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల మధ్యలో అయితే ఉంటుందన్నమాట. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో పద్దెనిమిది లక్షల డెబ్బై రెండు వేల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీస్కి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈ రోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది పటమట పంటకాలవ రోడ్డు దగ్గర హై స్కూల్ ఏరియాలో ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిందండి. ఈ అపార్ట్మెంట్ రోడ్డు ముందు కూడా పెద్ద రోడ్డేనండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. ఇది రెసిడెన్షియల్ జోన్ అనమాట. సో ఇక్కడ చూసుకుంటే మనకి బైక్ పార్కింగ్ ఉంది, కార్ పార్కింగ్ అయితే లేదనమాట. ఈ ప్రాపర్టీకి లిఫ్ట్ కూడా లేదండి. సో ఇది మనకి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా మేము చేయిస్తాము. మనకి ఇక్కడ చూసుకుంటే కనుక రైట్ సైడ్లో స్టెప్స్ అనేవి ఇచ్చారు. సో ఈ ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ముప్పై మూడు గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఇది గ్రూప్ హౌస్లో ఫ్లాట్ అనమాట. ఇది మొత్తం ఎస్ఎఫ్టీ ఏడు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. ఇక్కడ చూసుకుంటే ఇది హాల్ అనమాట. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేయించున్నాయి, కబోర్డ్ వర్క్ అంతా కూడా చేయించుంది, పైన పిఓపి సీలింగ్ కూడా చేయించుంది. ఇది కిచెన్ అనమాట. కిచెన్లో కూడా వుడ్ కబోర్డ్స్ అన్నీ చేయించున్నాయి. సో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుందనమాట ఈ ఫ్లాట్ అనేది. తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చింది కాబట్టి అసలు మిస్ చేసుకోమాకండి. ఇది బెడ్రూమ్ అండి. దీంట్లో కూడా వుడ్ కబోర్డ్స్ అన్నీ చేయించున్నాయి, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేయించుంది, పైన పిఓపి సీలింగ్ చేయించుంది. ఇక్కడ బాల్కనీ స్పేసు, ఇక్కడ గ్రిల్స్ అనేవి కూడా ఇచ్చారనమాట. దీనికి ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. చాలా పెద్ద ఫ్లాట్ అండి. ఇక్కడ చూసుకుంటే ఇది చిల్డ్రన్ బెడ్రూము. దీంట్లో కూడా కబోర్డ్స్ వర్క్ అంతా చేయించుంది. చుట్టూ అంతా కూడా గోడలన్నీ వాల్ కేర్ చేయించుంది, పైన పిఓపి సీలింగ్ చేసింది. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది.
ఇది సుమారుగా కన్స్ట్రక్షన్ చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి. స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ఈ ప్రాపర్టీని అసలు మిస్ చేసుకోమాకండి. బ్యాంక్ ఆప్షన్లో కాబట్టి ఇంత రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. నెక్స్ట్ ఇక్కడే పటమట ఎన్ఎస్ఎన్ స్కూల్ దగ్గర అయితే సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. మొత్తం వెయ్యి డెబ్బై ఎనిమిది ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. ఇరవై ఆరు గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఇక్కడ చూసుకుంటే ఈ ఫ్లాట్ మనకి సేల్కి వచ్చింది. ఇది అపార్ట్మెంట్ అండి, వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో ఎవరైతే లో కాస్ట్లో అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ప్రాపర్టీస్ బాగా యూజ్ అవుతాయి, అసలు మిస్ చేసుకోమాకండి. ఈ రెండు ప్రాపర్టీస్లో ఏ ప్రాపర్టీ కావాలన్నా మీరు స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. ఈ ప్రాపర్టీ మనకి ఇరవై ఎనిమిది లక్షల ముప్పై నాలుగు వేల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది పెద్ద ఫ్లాట్ అనమాట అండి. వెయ్యి డెబ్బై ఎస్ఎఫ్టీ వస్తుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందన్నమాట. ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాటు ఇరవై ఎనిమిది లక్షల ముప్పై నాలుగు వేల ఆర్పీ అనమాట. బ్యాంక్ ఆప్షన్లో కాబట్టి ఇంత రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. సో ఓకే అండి, thank you.